నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా ప్రవాసులే లక్ష్యంగా కొంతమంది ముఠాలుగా గ్రూపులుగా ఏర్పడి ప్రవాసులను దోచుకుంటూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే కువైట్లోని షువైక్ ఇండస్ట్రియల్ ఏరియా, ముర్గాపు ఈస్ట్ మరియు సాల్హియా ప్రాంతాలలో ప్రవాసులను దోచుకోవడానికి ముఠాగా ఏర్పడిన నలుగురు ప్రవాసులను Ministry of Interior Investigation Department arrest చేసింది. క్యాపిటల్ గవర్నరేట్లోని వివిధ ప్రాంతాలలో బహుళ దోపిడీలకు సంబంధించి ఇన్వెస్టిగేషన్ విభాగానికి రహస్య సమాచారం అందిన తర్వాత ఒక టాస్క్ ఫోర్సును ఏర్పాటు చేసి నేరాలు జరిగే అవకాశం ఉన్న ప్రదేశాలకు ఆ యొక్క టీంను వ్యూహాత్మకంగా మోహరించామని చెప్పి అధికారులు తెలిపారు. ఆకస్మిక దాడిలో ఒక ప్రవాసుడు బలవంతంగా దోచుకోవడాన్ని అధికారులు చూశారు. ముఠా సభ్యులను వెంటనే అరెస్టు చేయగా వారు కూడా దోపిడీలకు శారీరక బలాన్ని ఉపయోగించి ప్రవాసులను దోచుకుంటూ ఉన్నారు. బాధితుడిని పట్టుకొని నేలపైన పడేసి డబ్బులు, సెల్ ఫోన్లు దోచుకు వెళుతూ ఉన్నారని చెప్పి, అలాగే తీవ్రమైన ప్రతిఘటన తర్వాత ఈ యొక్క నలుగురు ప్రవాసులను అదుపులోకి తీసుకున్నట్లు అధికారులు తెలియజేశారు. తమ ఇళ్లకు దూరంగా ఉన్న ప్రదేశాలలో నేరాలకు పాల్పడితే తమను పట్టుకునేందుకు భద్రతా సిబ్బందికి ఇబ్బంది అవుతూ ఉందని చెప్పేసి తాము మహబుల్లా ప్రాంతం నుంచి కువైట్ సిటీకి వచ్చి దొంగతనాలు చేస్తూ ఉన్నట్లు వాళ్ళు అంగీకరించారు. అలాగే వారి యొక్క నేరాలు అర్ధరాత్రి తర్వాత ప్రారంభిస్తామని చెప్పి, అలాగే వారు హింసాత్మక ధోరణిలో దోచుకుంటూ ఉన్నారు. అలాగే దోచుకున్న తర్వాత నలుగురు సమానంగా పంచుకుంటూ ఉన్నారని చెప్పి, అలాగే ఎవరైతే ప్రవాసులకు సంబంధించి చాలా ప్రాంతాలు సురక్షితంగా ఉన్నాయని చెప్పి, సురక్షితంగా లేని ప్రాంతాలు, ప్రవాసులు ఒంటరిగా ఉన్న ప్రాంతాలు, అలాగే ప్రవాసులు ఒంటరిగా నడుచుకుంటూ వెళుతూ ఉన్నప్పుడు అటువంటి వారిని లక్ష్యం చేసుకుని వారిపైన దాడి చేసి దోచుకుంటూ ఉన్నట్లు ఆ యొక్క దొంగలు పోలీసులకు తెలిపారు. మరి ఈ ప్రాంతాలలో నివసిస్తూ ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి దొంగల పట్ల మీరు బాధితులై ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి అన్న. అలాగే జాగ్రత్తగా ఉండాలని చెప్పి మరీ మరీ కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.